ఓం శాంతి. మురళీ తేదీ 14-8-2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ అనాది సంబంధం సోదర సంబంధం. మీరు సాకారంలో సోదరీ సోదరులు. కావున మీ దృష్టి ఎప్పుడు అశుద్ధముగా అవ్వడానికి వీల్లేదు. ప్రశ్న: విజయీ అష్టరత్నాలుగా ఎవరు అవుతారు? వారి విలువ ఏమిటి? జవాబు: ఎవరి మనస్సులో అయితే వికారి ఆలోచనలు ఉండవో, పూర్తి శుద్ధత వచ్చేస్తుందో వారే అష్టరత్నాలుగా అవుతారు. అనగా కర్మాతీత స్థితిని పొందుతారు. వారికి ఎంత ఎక్కువ విలువ ఉంటుంది అంటే, ఎప్పుడైనా ఎవరిపైనైనా గ్రహచారం కూర్చుంటే వారికి అష్టరత్నాల ఉంగరాన్ని ధరింపచేస్తారు. దాని ద్వారా గ్రహచారం తొలగిపోతుంది అని భావిస్తారు. అష్టరత్నాలుగా అయ్యేవారు దూరదృష్టి కలవారిగా ఉన్న కారణముగా ఆత్మరూపీ సోదరులము అనే స్మృతిలో నిరంతరము ఉంటారు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు తెలుసు వారి పేరేమిటి? బ్రాహ్మణులు. బ్రహ్మకుమారులు మరియు కుమారీలు ఎంతోమంది ఉన్నారు. దాని ద్వారా వీరు దత్తత తీసుకోబడిన పిల్లలు అని స్పష్టమవుతుంది. ఎందుకంటే వీరందరూ ఒకే తండ్రి పిల్లలు. మరి తప్పకుండా దత్తత తీసుకోబడిన వారే కదా. బ్రహ్మకుమారి కుమారులైన మీరే దత్తత తీసుకోబడిన పిల్లలు. ఎంతోమంది పిల్లలున్నారు. ఒకటేమో ప్రజాపిత బ్రహ్మ పిల్లలు, ఇంకొకటి పరంపిత పరమాత్మ అయిన శివుని పిల్లలు. మరి తప్పకుండా వారికి పరస్పరం సంబంధం ఉంటుంది కదా. ఎందుకంటే వారికి ఆత్మిక పిల్లలు అవుతారు, వీరికి దైహిక పిల్లలు అవుతారు. వారి పిల్లలైనప్పుడు పరస్పరం అంతా సోదరులే. ప్రజాపిత బ్రహ్మ పిల్లలైనప్పుడు సాకారంలో సోదరి సోదరులైపోతారు. సోదరి సోదరులకు ఎప్పుడు అశుద్ధ సంబంధం ఉండదు. వీరు అందరినీ సోదరి సోదరులుగా చేస్తున్నారు అని మీ గురించి శబ్దం వ్యాపిస్తుంది కదా. దాని ద్వారా శుద్ధమైన సంబంధం ఉంటుంది. అశుద్ధ దృష్టి వెళ్ళకూడదు. కేవలం ఈ జన్మ వరకు ఈ దృష్టి తయారైనట్లయితే మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు అశుద్ధ దృష్టి ఏర్పడదు.
కేవలం ఈ జన్మ కొరకు ఈ దృష్టి తయారైనట్లయితే మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడూ అశుద్ధ దృష్టి ఏర్పడదు. అలా అని అక్కడ సోదరి సోదరులుగా భావిస్తారు అని కాదు. అక్కడ మహారాజా మహారాణులు ఉంటారు, వారు అలాగే ఉంటారు. మనం పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నామని, మనమందరము సోదరి సోదరులము అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ప్రజాపిత బ్రహ్మ అన్న పేరైతే ఉంది కదా, ప్రజాపిత బ్రహ్మ ఎప్పుడు ఉన్నారు అనేది ప్రపంచానికి తెలియదు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు. మేము పురుషోత్తమ సంగమయుగ బీకేలము అని మీకు తెలుసు. ఇప్పుడు దీనిని ఒక ధర్మము అని అనము. ఇక్కడ ఈ కుల స్థాపన జరుగుతోంది. మీరు బ్రాహ్మణ కులానికి చెందినవారు. బ్రహ్మకుమారి కుమారులమైన మేము తప్పకుండా ఒక్క ప్రజాపిత బ్రహ్మ సంతానమేనని మీరు అనవచ్చు. ఇది కొత్త విషయం కదా. మేము బీకేలము అని మీరు అనవచ్చు. నిజానికి మనం అందరము సోదరులమే, ఒకే తండ్రి పిల్లలము. వారిని గూర్చి దత్తత తీసుకోబడిన పిల్లలు అని అనలేరు. ఆత్మలై మనం వారి అనాది సంతానం. ఆ పరంపిత పరమాత్మ సుప్రీం సోల్. ఇంకెవరికి ఈ సుప్రీం అనే పదాన్ని వాడలేరు. సుప్రీం అని సంపూర్ణ పవిత్రుల్నే అంటారు. అందరిలోనూ పవిత్రత ఉంది అని అనరు. ఈ సంగమయుగంలోనే పవిత్రతను నేర్చుకుంటారు. మీరు పురుషోత్తమ సంగమయుగ నివాసులు, కలియుగ నివాసులు, సత్యుగ నివాసులు అని అంటారు కదా. సత్యుగ కలియుగాలను గురించి చాలామందికి తెలుసు. దూరదృష్టి కల బుద్ధి ఉన్నట్లయితే అర్థం చేసుకోగలుగుతారు. కలియుగము మరియు సత్యుగము మధ్యలో సంగమయుగము అని అంటారు. శాస్త్రాల్లో దానిని యుగే యుగే అని వ్రాసేస్తారు. నేను ప్రతి యుగంలోనూ రాను అని బాబా అంటారు. మేము పురుషోత్తమ సంగమయుగ బ్రహ్మకుమారి కుమారులము. మేము సత్యుగంలోనూ లేము, కలియుగంలోనూ లేము అని మీ బుద్ధిలో ఉండాలి. సంగమయుగం తర్వాత సత్యుగం తప్పకుండా వస్తుంది. మీరిప్పుడు సత్యుగంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. అక్కడకు పవిత్రత లేకుండా ఎవరూ వెళ్ళలేరు. ఈ సమయంలో మీరు పవిత్రముగా అయ్యేందుకు పురుషార్థులుగా ఉన్నారు. అందరూ పవిత్రులుగా లేరు కదా. చాలామంది పతితులుగా కూడా అవుతారు. నడుస్తూ నడుస్తూ పడిపోతారు. మళ్ళీ తెలియకుండా వచ్చి అమృతాన్ని త్రాగుతారు. నిజానికి ఎవరైతే అమృతాన్ని వదిలి విషాన్ని తింటారో వారిని కొంతకాలం వరకు రానివ్వరు. కానీ అమృతాన్ని పంచినప్పుడు వికారి అసురులు కూడా వచ్చి కూర్చునేవారు అన్న గాయనం కూడా ఉంది.
ఇంద్రసభలోకి ఇటువంటి అపవిత్రులు వచ్చి కూర్చుంటే వారికి శాపం తగిలేది అని కూడా అంటారు. ఒక దేవకన్య ఒక వికారిని తీసుకువచ్చినట్లుగా ఒక కథ కూడా ఉంది. ఆ తర్వాత తన పరిస్థితి ఏమైంది? వికారులు తప్పకుండా పడిపోతారు. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. వికారులు పైకి ఎక్కలేరు. తాను వెళ్ళి రాయిగా అయిపోయాడు అని అంటారు. అలాగని మనుషులు రాళ్ళుగా లేక వృక్షాలుగా అయిపోతారు అని కాదు. మనుషులు రాళ్ళుగా లేక వృక్షాలుగా అయిపోతారు అని కాదు. రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. పారసబుద్ధి కలవారుగా అయ్యేందుకు ఇక్కడకు వస్తారు. కానీ తెలియకుండా విషాన్ని తాగినట్లయితే వారు రాతి బుద్ధి కలవారుగానే ఉండిపోతారు అని నిరూపింపబడుతుంది. ఇక్కడైతే ప్రత్యక్షంగా అర్థం చేయించటం జరుగుతుంది. శాస్త్రాల్లో అయితే ఏవేవో వ్రాసేశారు. ఇంద్రసభ అన్న పేరును పెట్టారు. అక్కడ పుకరాజపరి మొదలైన రకరకాల దేవకన్యలను చూపిస్తారు. రత్నాల్లో కూడా నెంబర్ వారీగా ఉంటాయి కదా. కొన్ని చాలా మంచి రత్నాలు ఉంటాయి, కొన్ని సాధారణమైనవి ఉంటాయి. కొన్నింటి విలువ తక్కువగా ఉంటుంది, కొన్నింటిది ఎక్కువగా ఉంటుంది. నవరత్నాల ఉంగరాలను కూడా ఎన్నో తయారు చేస్తారు, అడ్వర్టైజ్ చేస్తారు. పేరు రత్నమే కదా, వారు ఇక్కడ కూర్చున్నారు కదా, కానీ అందులో కూడా ఇది వజ్రము, ఇది మణి, ఇది మాణిక్యము అని అంటారు. పుకరాజులు కూడా కూర్చున్నారు. రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. వారి విలువలో కూడా ఎంతో తేడా ఉంటుంది. అలాగే మళ్ళీ పుష్పాలతో కూడా పోల్చటం జరుగుతుంది. అందులో కూడా వెరైటీ ఉంది. ఎవరెవరు పుష్పాలో పిల్లలకు తెలుసు. బ్రాహ్మణులు పండాలుగా అయి వస్తారు. వారు చాలా మంచి పుష్పాలుగా ఉంటారు. కొందరు విద్యార్థులు కూడా అర్థం చేయించడంలో చురుకుగా ఉంటారు. అప్పుడు బాబా పుష్పాన్ని బ్రాహ్మణికి ఇవ్వకుండా వారికి ఇచ్చేస్తారు. నేర్పించే వారికన్నా వారిలో మంచి గుణాలు ఉంటాయి. ఎటువంటి వికారము ఉండదు. కొంతమందిలో క్రోధము, లోభము యొక్క భూతాల అవగుణాలు ఉంటాయి. కావున బాబాకు వీరు ఫేవరెట్ పండా, వీరు సెకండ్ నెంబర్ వారు అని తెలుసు. కొందరు పండాలు అంత ఫేవరెట్గా ఉన్నారు. ఎంత ఎక్కువ మంది జిజ్ఞాసులను తీసుకువస్తారో వారు అంత ఫేవరెట్గా అవుతారు. నేర్పించేవారు కూడా మాయా దెబ్బతో వికారాల్లోకి వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది. అలాంటి వారు కూడా ఉన్నారు. ఎంతోమందిని ఊబి నుండి బయటకు తీస్తారు. మళ్ళీ వారు స్వయమే అందులో పడి మరణిస్తారు. మాయ చాలా శక్తివంతమైనది. పిల్లలు కూడా అర్థం చేసుకుంటారు. అశుద్ధ దృష్టి ఎంతో మోసగిస్తుంది. ఎప్పటి వరకైతే అశుద్ధ దృష్టి ఉంటుందో అప్పటి వరకు సోదరి సోదరులుగా భావించడం అనే డైరెక్షన్ ఏదైతే లభించిందో దాని అనుసారంగా కూడా నడవలేరు. శుద్ధ దృష్టి మారి అది అశుద్ధ దృష్టిగా అయిపోతుంది.
ఎప్పుడైతే అశుద్ధ దృష్టి తొలగిపోయి పక్కా శుద్ధ దృష్టి తయారవుతుందో అప్పుడే దానిని కర్మాతీత స్థితి అని అంటారు. ఇంతగా మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. కలిసి ఉంటూ కూడా వికార దృష్టి వెళ్ళకూడదు. ఇక్కడ మీరు సోదరి సోదరులుగా అవుతారు. మధ్యలో జ్ఞాన ఖడ్గము ఉంది. మనం పవిత్రముగా ఉండే పక్కా ప్రతిజ్ఞను చేయాలి. కానీ బాబా ఆకర్షణ కలుగుతోంది అని వ్రాస్తారు. బాబా మాకు ఆకర్షణ కలుగుతోంది అని వ్రాస్తూ ఉంటారు పిల్లలు. ఇంకా ఆ స్థితి పక్కా అవ్వలేదు, అలా కూడా జరగకూడదు అని పురుషార్థం చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే పూర్తి శుద్ధ దృష్టి ఏర్పడుతుందో అప్పుడే విజయాన్ని పొందగలుగుతారు. ఎటువంటి స్థితి ఉండాలంటే అందులో వికారి సంకల్పము కూడా ఉత్పన్నమవ్వకూడదు. దానినే కర్మాతీత స్థితి అని అంటారు. అదే మీ లక్ష్యము. ఎంత అద్భుతమైన మాల తయారవుతుంది. అష్టరత్నాల మాల కూడా ఉంటుంది. పిల్లలైతే లెక్కలేనంత మంది ఉన్నారు. ఇక్కడ సూర్యవంశీ, చంద్రవంశీ రాజ్యవంశాల స్థాపన జరుగుతుంది. వారందరిలోనూ ఫుల్ పాస్ అయ్యే స్కాలర్షిప్ తీసుకుని 8 రత్నాలు వెలువడతారు. వారందరి మధ్యలో వారిని రత్నాలుగా తయారు చేసే వజ్రమైన శివబాబాను పెడతారు. వారే ఈ విధంగా రత్నాలుగా తయారు చేస్తారు. గ్రహచారం కూర్చుంటే అష్టరత్నాలు ఉంగరాన్ని ధరిస్తారు. ఈ సమయంలో భారతదేశంపై రాహు గ్రహచారం కూర్చుంది. మొదట వృక్షపతి అనగా బృహస్పతి దశ ఉండేది. మీరు సత్యుగ దేవతలుగా ఉండేవారు, విశ్వంపై రాజ్యం చేసేవారు. ఆ తర్వాత ఇక రాహు దశ కూర్చుంది. మనపై బృహస్పతి దశ ఉండేది అని ఇప్పుడు మీకు తెలుసు. వారి పేరు వృక్షపతి, షార్ట్గా బృహస్పతి అని అంటారు. మనపైన తప్పకుండా బృహస్పతి దశ ఉండేది. అప్పుడు మనం విశ్వాధిపతులుగా ఉండేవారము. ఇప్పుడు రాహు దశ కూర్చుంది. దాంతో మనం గవ్వతుల్యంగా అయ్యాము. ఇది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు. ఇది అడగవలసిన విషయం కూడా కాదు. ఈ పరీక్షలో పాస్ అవుతామా అని గురువులు మొదలైన వారిని అడుగుతారు. మేం పాస్ అవుతామా అని ఇక్కడ కూడా బాబాను అడుగుతారు. ఇలాంటి పురుషార్థంలో నడుస్తూ ఉన్నట్లయితే మీరెందుకు పాస్ అవ్వరు అని నేనంటాను. కానీ మాయా చాలా శక్తివంతమైనది. అది తుఫానంలోకి తీసుకొచ్చేస్తుంది. ఈ సమయంలో బాగున్నారు, కానీ ఇంకా ముందు ముందు తుఫాన్లు బాగా వస్తే అప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. మరి నేను మీకు గ్యారంటీ ఎలా ఇవ్వగలను? ఇంతకుముందు మాలను తయారు చేసేవారు. అప్పుడు ఎవరినైతే 2, 3 నెంబర్లో పెట్టేవారో వారు ఈరోజు లేరు. పూర్తిగా ముళ్ళుగా అయిపోయారు. కావున బ్రాహ్మణుల మాల తయారవ్వజాలదు అని బాబా అన్నారు. యుద్ధ మైదానంలో ఉన్నారు కదా. ఈరోజు బ్రాహ్మణులుగా ఉన్నారు, రేపు శూద్రులుగా అయిపోతారు. వికారాల్లోకి వెళ్ళారు అంటే శూద్రులుగా అయిపోయినట్లే. రాహు దశ కూర్చుంది. బృహస్పతి దశ కోసం పురుషార్థం చేసేవారు వృక్షపతి చదివించేవారు నడుస్తూ నడుస్తూ మాయా దెబ్బ తగిలింది అంటే ఇక రాహుదశ కూర్చున్నట్లే. దాంతో ద్రోహులుగా అయిపోతారు. ఇలా అన్ని చోట్ల జరుగుతుంది. ఒక రాజ్యం నుండి వెళ్ళి ఇంకొక రాజ్యంలో శరణు తీసుకుంటారు. వీరు మనకు ఉపయోగపడతారా లేదా అని వారు గమనిస్తారు. ఆ తర్వాతే శరణిస్తారు. ఇలా ఎంతోమంది ద్రోహులుగా అవుతారు. విమానాల సహితముగా ఇతర రాజ్యాల్లోకి వెళ్ళి కూర్చుంటారు. ఆ తర్వాత వారు విమానాన్ని తిరిగి ఇచ్చేస్తారు. అతడికి శరణు ఇచ్చేస్తారు. ఏరోప్లేన్ను శరణు తీసుకోరు కదా, అది వారి ప్రాపర్టీ కదా. వారి వస్తువును వారికి ఇచ్చేస్తారు. మనుష్యులు మనుష్యులకు శరణు ఇస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా వద్దకు శరణు తీసుకోవడానికి వచ్చారు. మా మానం కాపాడండి అని అంటారు. ద్రౌపది నన్ను వీరు నగ్నం చేస్తున్నారు, పతితముగా అవడం నుండి రక్షించండి అని పిలిచింది కదా. సతయుగంలో ఎప్పుడూ నగ్నముగా అవరు. వారిని సంపూర్ణ నిర్వీకారులు అని అంటారు. చిన్నపిల్లలు నిర్వీకారులుగానే ఉంటారు. ఈ గృహస్థ వ్యవహారంలో ఉంటూ సంపూర్ణ నిర్వీకారులుగానే ఉంటారు. వారు భార్యాభర్తలుగా అయినా నిర్వీకారులుగానే ఉంటారు. కావుననే మేము నరు నుండి నారాయణుగా, నారి నుండి లక్ష్మిగా అవుతున్నాము అని అంటారు. అది నిర్వీకారి ప్రపంచము. అక్కడ రావణుడు లేడు. దానిని రామరాజ్యము అని అంటారు. రాముడు అని శివబాబానే అంటారు. రామనామాన్ని జపించటం అంటేనే బాబాను స్మృతి చేయటము. రామరాజ్యము అని అన్నప్పుడు బుద్ధిలో నిరాకారుడే ఉంటాడు. రామ రామ అని అంటారు. సీతను వదిలివేస్తారు. అలాగే కృష్ణుని పేరును జపిస్తారు, రాధను వదిలేస్తారు. ఇక్కడ తండ్రి అయితే ఒక్కరే. వారు నన్నొక్కడనే స్మృతి చేయండి అని అంటారు. కృష్ణుని పతిత పావనుడు అని అనరు. బాల్యంలో రాధాకృష్ణులు సోదరి సోదరులుగా కూడా లేరు. వారు వేరువేరు రాజ్యాలకు చెందినవారు. పిల్లలు శుద్ధముగానే ఉంటారు. పిల్లలైతే పుష్పాలుగా ఉంటారు అని బాబా కూడా అంటారు. వారిలో వికార దృష్టి ఉండదు. ఎప్పుడైతే పెద్ద అవుతారో అప్పుడే దృష్టి అటువైపుకు వెళ్తుంది. కావునే పిల్లలు మరియు మహాత్ములు సమానులు అని అంటారు. కానీ పిల్లలు మహాత్ముల కన్నా ఉన్నతమైన వారు. మహాత్ములకు కనీసం తాము భ్రష్టాచారము ద్వారా అనుభవిస్తాము. మహాత్ములకు కనీసం తాము భ్రష్టాచారము ద్వారా జన్మిస్తాము అన్నదైనా తెలిసి ఉంటుంది. కానీ పిల్లలకు అది కూడా తెలియదు. పుట్టడంతోనే తండ్రి వారసత్వానికి అధికారిగా అయిపోతారు. అలా మీరు విశ్వరాజధానికి అధిపతులుగా అవుతారు. ఇది నిన్నటి విషయం. మీరు విశ్వాధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మీరు అలా అవుతారు. అంతటి ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి స్త్రీ పురుషులిద్దరూ సోదరి సోదరులుగా అయ్యి పవిత్రముగా ఉంటే అదేమి అంత పెద్ద విషయం.
ఎంతో కొంత కష్టపడాలి కదా. ఇప్పుడు నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా బృహస్పతి దశలోకి వెళ్తారు. స్వర్గంలోకైతే వెళ్తారు, కానీ చదువు ఆధారంపై కొందరు ఉన్నత పదవిని పొందుతారు, కొందరు మధ్యమ పదవిని పొందుతారు, కొందరు పుష్పాలుగా అవుతారు, కొందరు ఇంకేదోలా అయిపోతారు, కొందరు పుష్పాలుగా అవుతారు, కొందరు ఇంకేదోలా అయిపోతారు. ఇది ఒక తోట కదా. ఆ తర్వాత పదవులు కూడా అలాగే పొందుతారు. అటువంటి పుష్పాలుగా అయ్యేందుకు ఎంతో పురుషార్థము చేయాలి. అందుకనే పిల్లలకు చూపించేందుకు బాబా పుష్పాలు తీసుకొస్తారు. తోటలో అయితే అనేక రకాల పుష్పాలు ఉంటాయి కదా. సతీగంలో పూల తోట ఉంటుంది. ఇది ముళ్ళడవి. ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. ఒకరినొకరు ముళ్ళు గుచ్చుకోవడం నుండి రక్షించుకునేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఎవరు ఎంతగా పురుషార్థం చేస్తారో అంతగా విజయాన్ని పొందుతారు. ముఖ్యమైన విషయం కామమే. దానిపై విజయాన్ని పొందడం ద్వారా మీరు జగజ్జీతులుగా అయిపోతారు. ఇది పిల్లలపైన ఆధారపడింది. యవనంలో ఉన్నవారు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. వృద్ధులు తక్కువగా కష్టపడవలసి ఉంటుంది. వానప్రస్థావస్థలో ఉన్నవారు ఇంకా తక్కువ. పిల్లలైతే చాలా తక్కువ కష్టపడవలసి ఉంటుంది. మనకు విశ్వరాజ్యాధికారపు ఆస్తి లభిస్తుందని మీకు తెలుసు. దానికోసం ఒక్క జన్మ పవిత్రంగా ఉంటే నష్టమేంటి? వారిని బాలబ్రహ్మచారులు అని అంటారు. వారు అంతిమం వరకు పవిత్రంగా ఉంటారు. ఎవరైతే పవిత్రంగా అయ్యారో వారికి తండ్రి ఆకర్షణ కలుగుతుంది. పిల్లలకు బాల్యం నుండే జ్ఞానం లభిస్తూ ఉన్నట్లయితే వారు సురక్షితంగా అవగలుగుతారు. చిన్నపిల్లలు అమాయకులుగా ఉంటారు. కానీ మళ్ళీ బయట స్కూలుకు మొదలైన చోట్లకు వెళ్ళాక సాంగత్యం యొక్క రంగు అంటుకుంటుంది. సత్సాంగత్యం తీరాన్ని చేరిస్తే కుసాంగత్యం ముంచేస్తుంది. నేను మిమ్మల్ని ఆవల తీరానికి శివాలయంలోకి తీసుకువెళ్తాను అని బాబా అంటారు. సతయుగం పూర్తిగా కొత్త ప్రపంచం. అందులో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. ఆ తర్వాత వృద్ధి పొందుతూ ఉంటారు. అక్కడ చాలా కొద్ది మంది దేవతలే ఉంటారు. కాబట్టి కొత్త ప్రపంచంలోకి వెళ్ళేందుకు పురుషార్థం చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము మొదటి పాయింట్, బాబాకు ఇష్టమైన వారుగా అయ్యేందుకు గుణవంతులుగా అవ్వాలి. మంచి మంచి గుణాలను ధారణ చేసి పుష్పాలుగా అవ్వాలి. అవగుణాలను తొలగించుకోవాలి. ఎవరికి ముళ్ళను గుచ్చకూడదు. రెండో పాయింట్, ఫుల్ పాస్గా అయ్యేందుకు లేక స్కాలర్షిప్ను తీసుకునేందుకు ఇంకేమీ గుర్తుకురాని విధంగా మీ స్థితిని మీరు తయారు చేసుకోవాలి. పూర్తిగా దృష్టి శుద్ధమైపోవాలి. సదా బృహస్పతి దశ నిలిచి ఉండాలి.
ఈరోజు వరదానము: బ్రాహ్మణ జీవితంలో సర్వ ఖజానాలను సఫలం చేసి సదా ప్రాప్తి సంపన్నులుగా తయారయ్యే సంతుష్టమణి భవ. బ్రాహ్మణ జీవితంలో సర్వ ఖజానాలను సఫలం చేసి సదా ప్రాప్తి సంపన్నులుగా తయారయ్యే సంతుష్టమణి భవ. వరదానం యొక్క వివరణ: బ్రాహ్మణ జీవితంలో అన్నిటికంటే అతిపెద్ద ఖజానా సంతుష్టంగా ఉండటము. ఎక్కడ సర్వప్రాప్తులు ఉంటాయో అక్కడ సంతుష్టత ఉంటుంది. మరియు ఎక్కడ సంతుష్టత ఉంటుందో అక్కడ అన్నీ ఉంటాయి. ఎవరైతే సంతుష్టమణులో వారు అన్ని ప్రాప్తుల స్వరూపంగా ఉంటారు. ఏదైతే పొందేది ఉందో దాన్ని పొందేశాను అనేది వారి పాట. అలా సర్వప్రాప్తి సంపన్నంగా అయ్యేందుకు విధి లభించిన సర్వ ఖజానాలన్నింటినీ ఉపయోగించటం. సర్వప్రాప్తి సంపన్నంగా అయ్యేందుకు విధి ఏమిటి అంటే లభించినటువంటి సర్వ ఖజానాలన్నింటినీ ఉపయోగించటము. ఎందుకంటే ఎంతగా సఫలం చేస్తారో అంతగా ఖజానాలు పరుగు పెడుతూ ఉంటాయి. ఎందుకంటే ఎంతగా సఫలం చేస్తూ ఉంటారో అంతగా ఖజానాలు పెరుగుతూ ఉంటాయి. స్లోగన్: ఎవరైతే సదా మంచి అనే ముత్యాలని ఏరుకుంటారో, అవగుణాలనే రాళ్లను ఏరుకోరో వారినే హోలీ హంసలు అని అంటారు. ఎవరైతే సదా మంచి అనే ముత్యాలనే ఏరుకుంటారో, అవగుణాలనే రాళ్లను ఏరుకోరో వారినే హోలీ హంసలు అని అంటారు. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: యోగి జీవితం యొక్క ఉన్నతమైన గమ్యాన్ని ప్రాప్తి చేసుకునే ఆత్మ నిందను స్తుతిలోకి, గ్లానిని గాయనంలోకి, తిరస్కరించడాన్ని సత్కారంలోకి, అవమానాన్ని స్వాభిమానంలోకి, అపకారాన్ని ఉపకారంలోకి పరివర్తన చేసి బాబా సమానంగా సదా విజీగా అష్టరత్నాలుగా మరియు భక్తులకు ఇష్టలుగా అవుతారు. ఓం శాంతి.